భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం మంచిర్యాల కార్యాలయంలో జిల్లా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు కామల్ల ఐలన్న హాజరయ్యారు. మంచిర్యాల జిల్లా మండల అధ్యక్షులు, కార్మిక సభ్యులు, కమిటీ సభ్యులు అందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు. సమావేశంలో మంచిర్యాల జిల్లా బీఎన్ఆర్కేఎస్ అధ్యక్షులుగా పడాల రామన్నను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. జిల్లా ఉపాధ్యక్షులుగా గుండా లచ్చన్న, జిల్లా ప్రధాన కార్యదర్శిగా మంచర్ల సదానందం, కోశాధికారిగా జేడి అశోక్, కార్యదర్శిగా గొల్లపల్లి దుర్గయ్య, తాడూరి మొండయ్య, ప్రచార కార్యదర్శులు దురిశెట్టి శ్రీనివాస్, వెంగళ గణేష్, తోకల అంజయ్య, కమిటీ సభ్యులుగా దుర్గం సోమయ్య, కనకరాజు, గుమ్మల శ్రీనివాస్ ఎన్నుకున్నారు.
మాచర్ల సదానంద గారు మన అందరి కోసం సంఘం అన్ని సంఘాల వాళ్ళు అన్ని సంఘాల వాళ్ళు కలిసి ఉండాలనే దాని మీద భవన నిర్మాణ రంగానికి ఎల్లవేళలా కృషి చేస్తూ అందరికీ అండగా నేనున్నా అంటూ మనం పిలిచినప్పుడల్లా అన్న మరి ఇక్కడ ఈ సమస్య ఉన్నది అని అంటే ఖచ్చితంగా ఆయనకి ఎంత పని ఉన్నా కానీ విడిచిపెట్టుకొని ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇలా మనం ఎక్కడ ఎవరము ఎక్కడ పుట్టినామో తెలియదు, అయినా ఇవాళ ఒకరి కూటికాడ ఇక్కడ కలుసుకున్నాం. మనకున్న సమస్యలన్నీ ఒకరికొకరు సపోర్టుగా ఉందాం, అందరం కలిసి ఉందాం అనే ఆలోచనతోటి ఇవాళ ఇక్కడ కలుసుకోవడం జరిగింది. ఇవాళ కోటపల్లి, చెన్నూరు, మన వేమనపల్లి, బెల్లంపల్లి, తాండూరు, మందమర్రి, మినిమిని, ఇవాళ అన్ని అన్ని ఇక్కడ నుండి హైదరాబాద్లో ఉన్న మన ఐలన్న గారు ఇంత సంగతి అన్న అని చెప్పగానే రామరాజు హాస్పిటల్లో ఉన్నారు, ఇంత సంగతి అనగానే అక్కడికి పోయి మందులు వేయడం జరిగింది. అట్లా మీకేదన్నా వచ్చింది అన్నా కూడా నేను ఇక్కడ ఉన్నా, మంచిర్యాలలో ఉన్నా, మంచిర్యాలలో ఏదైనా కావాలన్నా కూడా నేను చేస్తాను. నాకేదన్నా అవసరం పడుతుంది, మందమర్రిలో అన్న ఉన్నాడు, దుర్గా ఉన్నాడు అని చెప్పి ఫోన్ చేస్తా, నా పని అవుతుంది. అట్లా నా వాళ్ళు ఎక్కడున్నా కానీ మన పరిచయాలతోటి మనకి ఏది కావాలన్నా ఖచ్చితంగా మనకు పనులు జరుగుతాయి. మనందరం కలిసి ఉండి కలిసి ప్రయాణించే బాటలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అవిటిని ఎదుర్కొంటూ మనందరం కలిసి కార్మికుల కార్మికుల ఐక్యతను చాటి చెప్తూ మనం ముందుకు సాగాలి. మనకు సంఘం నడవాలంటే ఆసుమాసు కథ కాదు, ఒక సంఘం నడవాలంటే బాగుంటుంది దాని వెనుక కథ. మీరు కూడా ప్రెసిడెంట్, సెక్రటరీ మీరు చేస్తారు కాబట్టి ఒక రెండు వందల మందికి, ఐదు వందల మందికి, వెయ్యి మందికి ఇట్లా సంఘం నడుపుతారు కాబట్టి కొంతమందికి తెలిసి ఉంటుంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఇలా బిఎన్ఆర్ కేసు మంచిర్యాల ఇలా ఆఫీస్ పెట్టుకొని ఒక స్థాయిలో మనం నడుస్తున్నామంటే దీని వెనుక కృషి ఉన్నది.